విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం గోవిందాయ నమః, సర్వదూతాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, గోవిందాయ నమః.
ఈడేంద్ర మీద వస్తున్నావు, ఎడంగుండురా. నీ అమ్మగాడు మాట నువ్వు పడితే లేకుండా కూడా లేకుండా కొద్దిగా ఎడంగుండు.
ఏం శెట్టి గారు, సాయి గారు, ఏంటి విశేషాలు? అంతా కులాసేనా?
అలాగే దయ వల్ల అంతా కులాసాగా ఉన్నాం సార్. మీకు కులాసాయేనా?
అబ్బో మస్తాన్ గారు కులాసాగాకి ఏముందండి, మొన్నొక కొల్లుకు పెళ్లి చేశాడు. కట్నం డబ్బులు జేబులు వేసుకొని సినిమాలకి షికార్లు బాగానే తిరుగుతున్నాడండి.
అరే మాకు మీద పడి చేస్తావు, మీకు పోయే కాలం వచ్చిందా?
మీ మీద పడితే కనక వస్తువులు కలిసి వస్తాయని, మా మీద పడితే ఏముందిరా నీ బొంద, పిల్లి గడ్డం కుచ్చుటోపి.
ఎన్టీఆర్ మాటలు దూకుతున్నావు, మాకు కోపం వస్తే నీకు కబస్థానికి పంపిస్తాం.
ఒబ్బు పంపించావులేరా పెద్ద మగాడు అట. అరే నీకు ఏం పోయే కాలం వచ్చిందిరా? అరే నీకు సిగ్గులేదు. అరే నీకు సిగ్గులేదురా, నీకు సిగ్గులేదు.
అరే మాకు సిగ్గు అంటావే, నీకుందా సిగ్గు?
అరే నీకు సిగ్గులేదంటే, ఏ నీకు సిగ్గులేదంటే
శెట్టి సాయి గారు ఆపండి మీ పాడి వాళ్ళ అత్తమానం.
అరే నీకు ఏమి చెప్పుకొని
ఎక్కడా పోయినా ఎక్కడా పోయినా మీతో ఇదే గొడవ అయిపోయింది.
పెద్ద మనిషి వచ్చావు కాబట్టి బతికిపోయావు.
అక్కడ పెళ్లి కుమార్తె వస్తుంది చూడండి.
పెళ్లి కుమార్తె సిద్ధంగా మండి ముహూర్తం టైం దాటిపోతుంది.
అయ్యా మునుసూపు గారు, ముహూర్తం టైం సమీపించింది, పెళ్లి కుమార్తెను తీసుకురండి. మున్సూపు గారు కొద్దిగా త్వరపడి మున్సూపు గారు.
ఓయ్ ఈడి ఒరే ఏ
అయ్యా భజంత్రీలు వాయించండి ఆయన.
ఒరే
బంగారు
అరే ఈడేం బేమడరా, కోళ్ళు తిని కాళ్ళు పారేసి బేమడాలు ఉండడు. అరే ఈడు మొఖం చూస్తే ఎట్టుందో చూడు. అబ్బో అరే సూపర్ సూపర్ ఉందిరా.
ఓం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే గోవిందాయ నమః, సర్వదూతాయ నమః, శ్రీనివాసాయ నమః.
దూరం ఎట్టుందో నాయన, పార్వతి ఉండట్టుందిరా. ఓ
ఓ భజంత్రీలు వాయించండి ఆయన. శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, గోవిందాయ నమః, నమః.
ఏడు పడతాడు తిరుగుతామైందిరా.
ఓం రామ సూర్య సంధ్యాంజనేయ ప్రసన్నాంజనేయ. అయ్యా అయ్యా పెళ్లి కుమారుడు గారు, ఇదిగో జీలకర్ర బెల్లం పట్టుకుని ఆయన.
అయ్యా భజంత్రులు గట్టి మేళ వాయించండి ఆయన. ఓం శతమానం భవ శతాయుష్మాన్ భవ శతాయ పురుష శతేంద్రియే నమః. సర్వనాయ నమః, సర్వపూర్ణాయ నమః, శ్రీనివాసాయ నమః, కోటి శ్రీ ఆంజనేయ ప్రసన్నాయ నమః, కోటి దేవతాయ నమః.
ఒరే మస్తాన్ బాయ్,
అయ్యా కళ్యాణ వైభోగం వాయించండి ఆయన. సుధీర్ గారు కళ్యాణ భోగం వైభోగం.
ఒరే అరే మస్తాన్ బాయ్ చూసావా పొగలు వస్తున్నాయి పొగలు.
భోజనాలకి వెళ్దాం పద.
కాదురా జీలకర్ర బెల్లం పెట్టంగా పొగలు వస్తున్నాయి చూడు.
విడిపోము మనము ఎడబాటు క్షణము కళ్యాణము కళ్యాణ వైభోగమే. కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే.
అరే ఏంద్రా ఏంద్రా బాటా బియ్యం కలిపినట్టున్నారు. ఏ
అయ్యా ఇదిగో మంగళసూత్రం చూడండి ఆయన, అందరూ పెద్దలు. ఓం అయ్యా భజంత్రీలు మంగళసూత్ర ధారణ జరుగుతుంది. టైం పాటించండి ఆయన. ఆ పెళ్లి కుమారుడు గారు తాడిబొట్టు మాంగళ్యం తంతునా నేనా నవజీవన హేతువ కంటేవ భద్రాద్రి శుభగే. అనుకున్న కొన్నాళ్ళు వనవాసము మును ముందు కావాలి మధుమాసము. అనుకున్న కొన్నాళ్ళు వనవాసము మును ముందు కావాలి మధుమాసము. మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమ శ్రావణము.
హలో హలో, ఒత్తి ఒత్తులు వెలిగించే వాళ్ళ మీద పడుతున్నారంటండి, కొంచెం సైడ్ తప్పుకోండి. వాళ్ళు ఒత్తులు వెలిగించే వాళ్ళ మీద పడుతున్నారంట, నుంచున్న వాళ్ళు, వాళ్ళని కొంచెం ఖాళీ ఇవ్వండి.
అయ్యా తలంబ్రాలు పోసుకోండి. అయ్యా తలంబ్రాలు మేళ ఆయన భజంత్రీలు.
అయ్యా పెళ్లి కుమారుడు గారు, పెళ్లి కుమార్తె గారు, ఇదిగో దండలు, దండ తీసుకోండి ఆయన, దండలు దండలు మార్చుకోండి ఆయన. పెళ్లి చేసుకుని ఆహా పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరూ హాయిగా ఉండాలోయ్, తామెల్లరూ హాయిగా ఉండాలోయ్.
ఒరే దండాలు చూడు ఎట్టుండేవు ఏదో
పెళ్లి చేసుకుని ఆహా పెళ్లి చేసుకుని ఇల్లు. అయ్యా పెళ్లి కుమారుడు గారు, పెళ్లి కుమార్తె గారు, ఇలా రండి ఆయన.
ఇలా రండి అబ్బా,
రామయ్య గారు సుగుణం గారు ఇలా రండి.
అబ్బో భలే ఉండారయ్య అబ్బా. నాయను పెద్ద దండ వేసుకున్నాడు అబ్బు.
అదిగో రామయ్య గారు సుగుణం గారు, అదిగో అరుణ్ జ్యోతి నక్షత్రం కనపడుతుంది చూడండి.
యారు నీ దుంపదాగా ఆయన సుక్కడాలు వచ్చింది సరిగా చూపి.
కనిపించట్లేదుగా,
మళ్ళీ చూడండి ఇంకోసారి, అదిగో అదిగో కనపడుతుంది చూడండి అరుణ్ జ్యోతి నక్షత్రం.
ఇప్పుడు కాని రాదులే, ఆయనకి కానొచ్చింది మొత్తం.
నాకు కనిపించట్లా.
నీకెందుకు కానొచ్చింది మరి?
సుగుణం గారు మీకు కనపడుతుందా? సుగుణం గారు కనపడుతుందంట, రామయ్య గారు కనపడతలేదంట. అదిగో చూడండి ఒకసారి, అదిగో అరుణ్ జ్యోతి నక్షత్రం మళ్ళీ ఒకసారి చూడండి.
ఎక్కడండి? అదిగో అదిగో అన్నారు, ఎక్కడ కనపడుతుంది?
అరే ఎల్లుండి మొత్తం కానొచ్చింది లేరా, నీకెందుకు ఇప్పుడు పోనీరా నాయన. ఈడేం బేమరు
పదండి అయ్యా, ఈ రాత్రికి లైట్ ఆరిపితే అంతా కనపడింది.
అబ్బో అబ్బో భలే చెప్పారు వేమడు.
పండి.
కాలు కోళ్ళు తిని కాళ్ళు పారేసి వేమడు. ఏం వేమడు అబ్బా.
ఆ పక్కనే సీతారామాంజనేయుల ఇది ఉంది, గావించుకొని వెళ్ళండి ఆయన, శుభం జరుగుతుంది.
అబ్బో ఆహా ఎవడు చేశాడో కానీ మంగళసూత్రం చూడముచ్చటగా ఉందిరా. మొన్న నీ కొడుకు చేపించావు చూసావు, అందరూ ఉయ్యనోళ్ళు లేరురా.
కేటీఆర్ మాటలు దూకుతున్నావు, మాకు కోపం వస్తే నీకు సభస్థానికి పంపిస్తాం.
అబ్బో అది ఆడుందో తెలుసు అంటారు నువ్వు.
అదే మాటలు చిన్నంగా రాని లోకులు సొమ్ము కొట్టి
అమ్మో
ఇంటిలో కూడా పెట్టి
నాయను
బజారుకి వచ్చి బడాయి కొట్టడం కాదు, కాస్త కష్టపడి సంపాదించాల.
ఓయబ్బో ఈయన కష్టం సంగతి మనకు తెలియంది ఏముందమ్మా. అత్త సొమ్ము అల్లుడు దానం అంటుంటూ అత్త సొమ్ముతో పెత్తనం కాదు చేత్తం కాదురా, కాస్త కాస్త కష్టపడాలి.
అరే మాకు సిగ్గు అంటావు, నీకుందా సిగ్గు?
నీకుందంట్రా సిగ్గు?
ఆచారము ఊరంతా అప్పులు చేశావు, అవి పెట్టినానని జనాన్ని నమ్మించినావు, మళ్ళీ గద్ద ఎక్కినావు, నీకుందా సిగ్గు?
అబ్బో
ఆచారము?
నీకుందంట్రా సిగ్గు? నీకుందా?
అబ్బాబా శెట్టి సాయిబు, ఏమిటయ్యా అస్తమానం మీ గొడవ? ఎక్కడికి వెళ్ళినా మీతో ఇదే గొడవ అయిపోయింది. సౌతులు పోరల్లే. అక్కడ భోజనాలు జరుగుతాయి, వెళ్దాం పదండి. రండి
అరే
అబ్బో,
శెట్టి, రండి వెళ్దాం.
అరే అరే మస్తాన్ బాయ్, ఇక పద, బాగా లంచ్ టైం అయింది, బాగా కుంభాలు
అరే నీకు ఏమి తక్కువ?
భోజనాలు పెడుతున్నారంట పారా.
అరే నీకు ఏమి తక్కువ? ఆ వినాయకుడు పొట్ట కుక్కినట్టు కుక్కుతావుగా, కాస్త తగ్గించు, లేకపోతే పొట్ట పగిలి ఇక్కడే సాస్తావు.
చంద్రబాబు నాయుడు కాలనీలో కాదు, పదికి పది గారెలు తినటానికి. గుంటూరులో చంద్రబాబు నాయుడు కాలనీ చెక్కలు బొక్కలు కొడతని పోతాడు వీడు. ఆడ పదిగా పదికి పది గారెలు వేస్తారు, ఇరవై ఇరవై రూపాయలు తింటే వీడు బొత్తంతా నిండిద్దంట.
అరే నీకు మాత్రం తక్కువ? అరే రోజు సాయంత్రం పూట మా బడి హోటల్కి పోతావు.
బడి వాటిలో పోయి ఏం చేస్తున్నాయా?
అరే అర లీటర్ పాలు, రెండు లీటర్లు నీళ్ళు,
అరే ఇవాళ ఎవరు అర లీటర్ పాలు రెండు లీటర్లు నీళ్ళు తాగేది, నీ మొఖం పోడుగాను. ఎర్ర ఎర్ర ప్యాకెట్లు వచ్చినాయి డెబ్బై రూపాయల పల్లి తోడుకుంటుంది గెడ్డగా.
అందుకే అయ్యే కొట్టదా నీది కొంటల్లా,
అయ్యా కొనేది ఏందిరా?
నీది పాలు కొంటల్లా.
నా మీద బెవండోళ్ళు కొంటారా, లేకపోతే ఎందుకు కొంటారా సన్నాసి?
సరే కానీ పెళ్లికి సామానా నీది కొట్లోనేగా తెచ్చింది, అన్ని కిలో రాలేదంటగా మీది గుమ్మస్తా మాది చెప్పాడు.
అరే కిలో వచ్చినాయో కిలో వంద గ్రాములు వచ్చినాయో నువ్వే చూసేవాడురా.
అరే పరమటి పక్క భారీ గోడ కూడా కట్టమని వాడికి ఆ డబ్బులతో.
పరో పక్క భారీ కూడా కట్టాలా? మా ఇంటికి చుట్టూ గోడలు ఉండేయ్యా, కాకపోతే కొద్దిగా కంత వదిలిపెట్టా అంత.
ఓహో సరే
అది గాలి తోలటానికి లేరా, ఇటు తోలి ఇటు చూడు పైరు గాలి అప్పుడు లోనకి రావడానికి పెట్టా కొద్ది.
సరే.
కిటికీ మోడలో పెట్టా కిటికీ మొన్న గరువుపాలెం పోతే దొరకలా, అందుకని కొద్ది బెజ్జం వదిలిపెట్టాం.
గుంటూరు మాది పాట పేటకు వస్తావుగా పాలు పోస్తానికి.
మీ పేట ఏందిరా, అన్ని పేటలు తిరుగుతా, నీకేం తెలుసురా? నేను ఏ గొంతులో పోయి ఏ గొంతులోకి వచ్చేది?
అరే నీది ఆడ పంపు కొట్టేది మాకు తెలుసులే,
ఏడ పంపు కొడుతున్నా నేను?
పదా చూపిస్తా,
అరే అరే ఒకసారి ఈడో తీరా పంపు కొట్టేటప్పుడు చూద్దాం కానీ.
బా చూపిస్తా.
అరే రేపురా.
రా.
అలా రామయ్య గారు సుగుణమ్మ గారు యాగంటి వారి ఇంట వివాహం జరిగినది. కాలము గడుస్తూ ఉంది. కొంతకాలం గడిచినది. కొంతకాలం గడిచినది. వారి యొక్క దాంపత్య జీవితంలో మరలా పెళ్లి రోజు ఆసన్నమైనది. సంవత్సరము తర్వాత వారి పెళ్లి రోజు ఆసన్నమైనది.
రాసుగుణ అక్కడే ఆగావే, నా దగ్గర సిగ్గెందుకు?
మీరు మాత్రం తక్కువ. పెళ్ళే ఇంతకాలమైనా ఎప్పుడు కొత్త పెళ్లి కొడుకే కదా. పాలు తీసుకోండి.
ముందు పాలు తీసుకోవాలి, ఆ తర్వాత మురిపాలు తీసుకోవాలి, అవునా?
చి పోండి, ముందు పాలు తీసుకోండి.
అమ్మగారికి మరీ ఇంత సిగ్గైతే ఎలా? ఈ ఏకాంత సమయంలో మనసు విప్పి మాట్లాడుకోవాలే గాని మరి ఇంత మొహమాటం పనికిరాదు సుగుణ. తప్పుతుందా మరి? ఏమిటి సుగుణ, ఎవరైనా వస్తారండి, ఎవరైనా చూస్తారండి, మీరు చేసేది మీ బాగాలేదండి అంతేనా? ఇంకేమైనా ఉందా? అబాబా, ఇది రోజు మనకు ఉన్నదే కదా.
మీరు మాటలు బాగా నేర్చారు, మిమ్మల్ని ఆపటం నా వల్ల కాదండి.
మాటలేనా, చేతలు కూడానా? నువ్వు చెప్పు.
చెప్పేదేముందండి, గోవులు పాలు పితకాలి, ఇంటి పని అలాగే ఉంది, వంట పని కూడా అలాగే ఉంది.
మరి నా పని ఎవరు చూస్తారు?
ఏ పనో?
ఇదిగో ఈ పని.
అబ్బబ్బబ్బా, ఏంటండి ఇది? పెళ్ళే ఇంతకాలమైనా చిన్ని కృష్ణులాగా చిలిపి చేష్టాలేంటి? ఇంకనైనా మానుకోండి.
చిన్ని కృష్ణుడునా? నేను చిన్ని కృష్ణుడునా? అందరూ నన్ను రామయ్య, రఘురామయ్య, కోదండరామయ్య, పట్టాభిరామయ్య అని పిలుస్తారే, మరి నువ్వే విడుసు కూడా చిన్ని కృష్ణుడు, చిలిపి కృష్ణుడు అన్న బిరుదిచ్చావు.
ఆహా, రామయ్య ఇక్కడ కాదు, వీధిలో. వీధిలో రామయ్య, ఇంట్లో కృష్ణయ్య. మీ సంగతి నాకు తెలీదా? కాస్త చనువు దొరికితే చాలు చప్పుని దొరికిపోతారు, పొడిలో వాలిపోతారు. పేరుకు మాత్రం పెద్ద రామయ్య.
ఏం చేయను సుగుణ, ఆ దేవుడు ప్రసాదించిన వరానివి నీవు. నిన్ను కంటికి రెప్పలా చూసుకోవలసిన బాధ్యత నాది. తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, సేవలు చేయటానికి కావలసిన వారు ఉన్నారు. ఇన్ని ఉన్నా ఇన్ని ఉన్నా నీ కడుపున ఒక్క కాయ కాయలేదన్న బాధ నాలో ఎంతుందో నీలో కూడా అంతే ఉందని నాకు తెలుసు సుగుణ, నాకు తెలుసు.
ఏమండి, దైవం లాంటి భర్త మీరు తల్లిదండ్రులు మర్పిస్తున్నారు, తోబుట్టువులు మర్పిస్తున్నారు. అలాంటిది అలాంటిది మిమ్మల్ని సంతోష పెట్టలేని నిర్భాగ్యురాలండి. పది మందిలో మీ గౌరవం కాపాడలేని దురదృష్టవంతురాలు. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లేదు సుగుణ, లేదు, క్షమించవలసినది నీవు సుగుణ.
లేదండి, లేదు, నేనే మిమ్మల్ని వేధిస్తున్నాను. ఈ యాగంటి సమస్తానికి పెట్టిన రాక్షసిని, మీకు పట్టిన దయ్యాన్ని నేనేనండి. నేనే మిమ్మల్ని వేధిస్తున్నాను, నేనే. నా గోతును మీరు చంపేయండి, చంపేయండి.
సుగుణ లేదు సుగుణ, లేదు, ఇది నీ తప్పు కాదు. ఏనాడు నేను చేసుకున్న పాపము నా పాలిన శాపమై నన్ను పీడిస్తూ ఉంది సుగుణ, నన్ను అలా వేధిస్తూ ఉంది.
అయ్యో అయ్యో భగవంతుడా, ఏమిటి విష పరీక్ష, ఏమిటి ఘోర పరీక్ష? ప్రేమ అనురాగాలు పంచి, మమత అనురాగాలు కురిపించి నన్నే సర్వంగా భావించే ఈ దైవానికై శిక్ష. కోరుకుంటే కొండంత భారానైనా తీర్చే ఆ దైవానికై శిక్ష. వేడుకుంటే వేలాది మంది పలుకులు తీర్చే ఆ దైవానికై శిక్ష. నేను భరించలేను స్వామి, నేను భరించలేను, నేను భరించలేను స్వామి.
భరించలేను స్వామి, నేను భరించలేను స్వామి, నేను భరించలేను.
ఏమండి ఏమండి కడుపు నింపండి, కడుపు నింపండి. శివుడా
అయ్యా భగవంతుడా, ఏమిటి తండ్రి నాకు ఈ శిక్ష? అమ్మా మాత,
శివుడా శివుడా, ఇదిగో మంచినీళ్ళు తాగు. అబ్బా
ఆపద్బాంధవా, అనాథ రక్షక, ఏమిటి తండ్రి, ఎందుకు తండ్రి నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నావు?
అరే.
అమ్మా మాత.